తారకాసురుని భస్మం నుండి భండాసురుడు ఉద్భవించాడు. అతను పుట్టిన క్షణం నుండే ఘోరశక్తులతో, మహాసైన్యంతో వెలసాడు. భండాసురుడు ఘోర తపస్సు చేసి శివుని ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు సాక్షాత్కరించినప్పుడు భండాసురుడు కోరుకున్న వరం, నన్ను ఎవరూ జయించలేరు. నా మరణం పరాశక్తి స్వరూపిణి చేతుల ద్వారా మాత్రమే జరగాలి. శివుడు తథాస్తు అన్నాడు. తరువాత వారంతా శివుని సమక్షంలో చేరి పరమేశ్వరి పరాశక్తిని స్తుతించారు. అప్పుడు సముద్ర మథనం వంటి ప్రకంపనలతో శ్రీచక్రపురి అనే దివ్యనగరం ఆకాశంలో ఆవిర్భవించింది. ఆ నగర మధ్య చింతామణి గృహం వెలిగింది. అక్కడ రత్నసింహాసనం సిద్ధమైంది. ఆ దివ్యసింహాసనంపై శ్రీలలితా త్రిపుర సుందరి దేవి అవతరించారు. అశక్త దేవతలను భయపెట్టిన తరువాత కోటి అసుర సైన్యంతో యుద్ధానికి దిగాడు. ఆయన మాయాశక్తులతో అగ్నిజ్వాలలు, అంధకార మాయలు, భూత ప్రేత రూపాలు సృష్టించాడు. లలితాదేవి ప్రతిరోజు కొత్త సైన్య రూపం, కొత్త మంత్ర, కొత్త దివ్యాయుధాలతో ప్రతిఘటించారు. చివరి ఏడు రోజుల యుద్ధం ముగిసిన తర్వాత లలితాదేవి మహాపాశుపతాస్త్రం ద్వారా భండాసురుని సంహరించారు.